క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. పద్దెనిమిదవ వచనం నేను చదువుతున్నాను. వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టి వారి మీదను నిలుచుచున్నది. ప్రభు యొక్క కన్నులు నీతిమంతులపైన వారి ప్రార్థనలపైన ఉంటాయని, ఆయన చెవులు వారి ప్రార్థనలు ఆలకిస్తాయని పేతురు భక్తుడు కూడా రాసి ఉంచాడు. అయితే ప్రభు యొక్క ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. ఇక్కడ ఒక చిన్న వ్యత్యాసాన్ని గుర్తించాలని నేను మనవి చేస్తున్నాను. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో ముప్పై ఒకటి వచనం రాయబడిన మాట, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనాను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తం చొప్పున జరిగించిన యెడల వారి మనవి ఆయన ఆలకిస్తాడు. అదేంటిది? పాపుల మనవి ఆలకిస్తే, ఆలకించకపోతే వారికి క్షమాపణ ఎలాగూ అనుకుంటున్నారా? యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం తొమ్మిదవ వచనంలో చెప్పబడినట్టుగా, మనం మన పాపములు ఒప్పుకున్న యెడల ఆయన నీతిమంతుడు గనక సమస్త దుర్నీతి నుండి మనల్ని విడిపించి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. ఇది పశ్చాత్తాపమునకు పాప క్షమాపణకు సంబంధించిన ప్రార్థన. అయితే యోహాను తొమ్మిది ముప్పై ఒకటిలో చెబుతున్న మాట ఏంటంటే, ఒకడు పాపంలోనే కొనసాగుతూ దేవునికి ప్రార్థించిన యెడల వాని ప్రార్థన నిష్ప్రయోజనం. ఈ వచనంలో దావీదు రెండు ప్రాముఖ్యమైన విషయాల్ని చూపిస్తున్నాడు. ఒకటి, కరువులో వారిని సజీవులుగా కాపాడటం. మనము అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు జీవితాన్ని తరచి చూస్తే ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయంలో అబ్రహాము దినములలో వచ్చిన కరువు కాక ఇస్సాకు దినములలో మరొక కరువు వచ్చిందని, ఆ కరువు భారంగా ఉందని, కరువులో తను ఆ జీవించడం, తనతో ఉన్న మనుషులు పశువులు బ్రతకడం కష్టం కనుక తను వేరొక ప్రదేశానికి వెళ్ళిపోవాలన్న ఆలోచన కలిగినటువంటి ఇసాకుకు దేవుడు దర్శనమిచ్చి మాట్లాడుతున్నాడు. దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై నువ్వు ఐగుప్తుకు వెళ్ళొద్దు అంటున్నాడు. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తానని, నీ తండ్రి అయిన అబ్రహాంకు నేను చేసిన వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేరుస్తానని. ఆ మాటకు విధేయుడై లోబడి విశ్వసించి ఇస్సాకు ఆ సంవత్సరం కరువులో ఉండి కూడా విత్తనం విత్తి నూరంతల పంటను కోశాడు. మరి కరువుకు భయపడి నయోమి బెత్లెహేమును విడిచిపెట్టి మోయాబును ఆశ్రయించినప్పుడు ఆమె జీవితంలో కరువు సమృద్ధిగా మారిందా? కరువు తొలగిపోయిందా? మీరు ఆలోచించండి. కరువుకు భయపడి ఆమె మోయాబుకి వెళ్ళిపోతే ఆమె జీవితం మరింత కరువులోకి నెట్టివేయబడింది. ఒకవేళ బెత్లెహేములోనే నివసిస్తే ఆహారమునకు లేదా నీటికి సంబంధించిన కరువు మాత్రమే కలిగేదేమో. మోయాబును ఆశ్రయించడం ద్వారా ఆమె జీవితంలో తిరిగి సమకూర్చబడలేనంత కరువు, వరుస మనుషుల మరణం. ఇది దేవుని సన్నిధిని, దేవుని చిత్తాన్ని విడిచిపెట్టి లోకాన్ని ఆశ్రయించే వారికి హెచ్చరికగా ఉంది. మీ కొరకు కీర్తన ముప్పై ఏడులో పంతొమ్మిదవ వచనం నేను చదువుతున్నాను. ఆపత్కాలమందు వారు సిగ్గునందరు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. యథార్థ హృదయం కలిగి నీతిని అనుసరిస్తూ దేవుని యందు భయభక్తులు గల వారికి సంబంధించిన మాట ఇది. మన జీవితాల్లో కనబడే ఏ రకమైన కరువైనా ఆయన మనకు ఖచ్చితమైన జవాబు ఇవ్వగలడు. ఇక దావీదు చెబుతున్నటువంటి రెండవ మాట ముప్పై మూడవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో, మరణము నుండి వారి ప్రాణమును తప్పించువాడు. దావీదు తన కీర్తనల్లో పలుమార్లు ఈ మాట రాస్తూ వచ్చాడు. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్ళు విడవకుండా నా కనులను, జారిపడకుండా నా పాదములను నువ్వు తప్పించి ఉన్నావు. మరణం తప్పించడం ఏంటి? దావీదు మరణించలేదా? లేఖనాలు అంటున్నాయి కదా, దావీదు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, కుళ్ళుపడ్డాడు, అతని సమాధి మన మధ్యలో ఉంది. ఈ విషయం కాస్త మనకు అర్థం కావటానికి ఒక సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రాజైన హిజ్కియా మరణకరమైన రోగముతో అతడు ప్రార్థించిన తర్వాత దేవుని యొద్ద నుంచి జవాబు పొంది అతడు స్వస్థత పొందిన తర్వాత అతడు రచించినటువంటి మాటలు యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఉంటాయి. పదవ వచనం చదువుతున్నాను. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది పది. నా దినముల మధ్యాహ్న కాలమందు నేను పాతాళ ద్వారమున పోవలసి వచ్చెను, నా ఆయుష్శేషము పోగొట్టుకుని ఉన్నాను. నా దినముల మధ్యాహ్న కాలమందు నేను పోవలసి వచ్చింది అంటున్నాడు. మధ్యాహ్నము అంటే టైం కాదు, మధ్యాహ్నము నేను చనిపోతున్నానని దాని అర్థం కాదు. దినముల మధ్యాహ్న కాలము అంటే ఆయన ఆయుష్కాలము మధ్యలోనే ఆయన మరణించాల్సి వచ్చింది అని విలపించి ప్రార్థించాడు. పదహైదవ వచనంలో అంటాడు, నేనేమందును, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చాడు. మరింత స్పష్టంగా ఈ మాట అర్థమయ్యేదానికి నూట రెండవ కీర్తన ఇరవై నాలుగవ వచనం మీరు చూడండి. నేను ఇలాగు మనవి చేసి తిని, నా దేవా నా దినముల మధ్యను నన్ను కొనిపోకము. అక్కడ రాజైన హిజ్కియా నా దినముల మధ్యాహ్న కాలము అన్న మాట, ఈ మాట ఒకటే. నా దినముల మధ్యలో నన్ను కొనిపోకము అంటే నియమించినటువంటి ఆయుష్కాలం కంటే ముందుగా మరణించటం. ఇక్కడ కొందరు కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఒక వ్యక్తి ఎక్కడ ఎప్పుడు మరణించినా అది దేవుని చిత్తమే, దేవుని చిత్తం కాకుండా ఎలాగ మరణిస్తాడు అంటుంటారు. ఒకడు మితిమీరిన వేగంతో వెళ్ళి ప్రమాదానికి గురవుతాడు. ఒకడు ఉద్దేశపూర్వకంగా తన ప్రాణాన్ని తను తీసేసుకుంటాడు. ఒకడు మరొకని ద్వారా చంపబడతాడు.
ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఒక ప్రశ్న ఉంది. అధికముగా దుర్ దుర్మార్గపు పనులు చేయకము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీ వేల చనిపోదువు. బాగా వినండి ఈ మాట. నీ కాలమునకు ముందుగా నీ వేల చనిపోదువు. కొందరు జాగ్రత్తగా ఉండకుండా చేయకూడని పనులు చేస్తూ ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నాడు అంటారే. ఇలా చెప్పనివ్వండి, అపవాది వాడు గర్జించే సింహంలాగా ఎవరిని మృంగుదునా అని అటు ఇటు తిరుగుతున్నాడు లోకమంతా. కాస్త వ్యర్థమైన వితండవాదం పక్కన పెట్టి భక్తులు ప్రార్థించినట్టుగా మనం కూడా దేవుడు మనకు నియమించినటువంటి దినములు ఆయుష్కాలం అంతా బ్రతుకున్నట్లుగా మనం ఆయన్ను ప్రార్థించాలి. ఏదేమైనా జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రతి కరువు నుండి విడిపించేదానికి, ఎదురవుతున్న ప్రమాదాల్లో ఆకస్మికంగా మరణించకుండా మరణం నుండి ప్రాణమును తప్పించేదానికి ఆయన ఆయన దృష్టి నీతిమంతుల ప్రార్థన మీద ఉంది. ఆయన చెవులు వారి ప్రార్థన వింటున్నాయి. నా ప్రభువు మిమ్మల్ని పోషించి మీకు దీర్ఘాయువు కలుగచేయును గాక. God bless you. God bless you.